ఒకరోజు అక్బర్ వారి రాజసభలో అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అప్పుడే ఒక సభాసదుడు లేచి, మహారాజా, ఈ నగరంలో మొత్తం ఎన్ని కాకులున్నాయి అని అడిగాడు. ఆ ప్రశ్న విని సభ అంతా నిశ్శబ్దంగా మారింది. ఎవరికీ సమాధానం తెలియలేదు. అందరూ ఒకరినొకరు చూసుకున్నారు. అప్పుడే బీర్బల్ ముందుకు వచ్చి ఆత్మవిశ్వాసంతో అన్నాడు, మహారాజా, ఈ నగరంలో మొత్తం నాలుగు వేల మూడు వందల పన్నెండు కాకులున్నాయి. అందరూ ఆశ్చర్యపోయారు. అది మీకు ఎలా తెలుసు అని అడిగారు. బీర్బల్ చిరునవ్వుతో అన్నాడు, ఎవరినైనా పంపి లెక్కపెట్టండి. తక్కువ ఉంటే కొన్ని కాకులు వాటి బంధువుల ఇంటికి వెళ్ళుంటాయి. ఎక్కువ ఉంటే బయట నగరాల నుంచి అతిథి కాకులు వచ్చి ఉంటాయి. ఈ సమాధానం విని సభ అంతా నవ్వులతో మార్మోగింది. అక్బర్ ఎంతో సంతోషించి బీర్బల్ను ప్రశంసించి బహుమతులిచ్చారు. కథ నీతి: తెలివి అంటే అన్నీ తెలుసుకోవడం కాదు, ఏ పరిస్థితిలోనైనా చాకచక్యంగా సమాధానం చెప్పగలగడం.